karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గం అభివృద్ధి బీఆర్ఎస్ పాలనలోనే జరిగిందని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి తన అనుచరులతోటి తనపై దాడికి యత్నించడాన్ని ఖండించారు. రసమయి భయపడే వ్యక్తి కాదని ప్రజల పక్షాన మాట్లాడతానన్నారు. తన అనుచరులతో కాకుండా కవ్వంపల్లి సత్యనారాయణ చర్చకు వస్తే నేను సిద్ధమన్నారు. వాస్తవాలను ప్రజలకు వివరిస్తే తనపై దాడులు చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా కవ్వంపల్లి సత్యనారాయణ దాడులు ఆపి నియోజకవర్గం అభివృద్ధిపై దృష్టి సారించాలని కోరారు. ఎల్ఓసి అవకతవకల్లో ఇల్లంతకుంటకు చెందిన ఇద్దరిని అరెస్ట్ చేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. దమ్ముంటే ఏప్రిల్ 14న తిమ్మాపూర్లోని బస్టాండ్ ఆవరణలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలను ఆవిష్కరించేందుకు రావాలని సవాల్ విసిరారు. అనంతరం మానకొండూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం అందజేశారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, siricilla అధ్యక్షులు తోట ఆగయ్య, వివిధ మండలాల అధ్యక్షులు శేఖర్ గౌడ్, రావుల రమేష్, నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లంగుల ఏకానందం, ల్యాగుల వీరారెడ్డి, గడ్డం నాగరాజు తదితరులు ఉన్నారు.
మా siricilla పార్టీ అధ్యక్షులు ఆగన్న గారు ఉన్నారు, ఈ శేఖర్ గారు ఉన్నారు, మా దేవేందర్ రెడ్డి గారు, అటు రమేష్ గారు, ఇటు నాగరాజు గారు, ఏకాంత గారు.
మాట్లాడతా, బ్రహ్మాండంగా నిలబడతాం. రానున్న రోజుల్లో నీ పద్ధతి, నీ వైఖరి, నీ అబద్ధాల మాటలు బంద్ చేయకుంటే ఇక నేనైతే ఆపలేను జనాలను. జై తెలంగాణ. అలాగే 6 మండలాల అధ్యక్షులు తిమ్మాపూరు, అలాగే గౌరవ నేను బతిలాడుకున్నా, మా సంస్కారం అది కాదు, మా ఆలోచన కూడా అది కాదు. ఓకే, ప్రత్యామ్నాయం ఎప్పుడు కూడా ప్రత్యామ్నాయం అనేది ఉంటుంది. నువ్వు చేసే పనిని బట్టి మా ప్రవర్తన ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. Thank you. జై తెలంగాణ. అన్నట్టుగా ఈయనను ఆశీర్వదించు బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి అదే అంబేద్కర్ గారిని మేము వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ పుట్టినరోజున నా మీద దాడి చేస్తా అన్నాడు కాబట్టి నీ పుట్టినరోజున ఎలాంటి అది ఉండద్దు అన్న ఉద్దేశంతో నీకు జ్ఞానోదయం కలిగించమని చెప్పేసి మేము అంబేద్కర్ గారికి విజ్ఞాన పత్రం ఇస్తాం. మరొకసారి మా పార్టీ కార్యకర్తలందరికీ తప్పకుండా దీని మీద నిన్న జరిగిన దాడి మీద 100కు 100% మేము ఖచ్చితంగా మేము ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, అందరి కంప్లైంట్ చేసినాం, విచారణ జరపమని చెప్పేసి మేమే చెప్పినాం. ఆ విచారణ కూడా కొనసాగుతుంది. నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు నాకు. విచారణ అనా అందరికి ఇచ్చేసినాం, డీజే గారికి ఇచ్చినాము, ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఇచ్చినాము.